హాయ్ హలో ఫ్రెండ్స్, నేనండి మీ దివ్యాని. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మన ఛానల్లో స్పెషల్ చేపల పులుసు అండి. అది కూడా బొచ్చు చేపతో చేసింది. ఈ బొచ్చు చేపల పులుసు కొద్దిగా చేపను వేపి చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. అయితే ఈ వేపిన చేపతో నేను ఏ విధంగా పులుసు పెట్టానో ఒక్కసారి మీకు చూపిద్దామని ఈ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా చేప ముక్కల్ని బాగా శుభ్రంగా నీటితో కడిగి పెట్టుకోవాలండి. ఇప్పుడు దీనిలోనే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో కొద్దిగా కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు దీనిలో కొద్దిగా ఆయిల్ని కూడా వేసుకోవాలి. ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఒకసారి ఈ ముక్కలన్నిటికి కూడా ఈ ఉప్పు కారం పట్టే విధంగా కలుపుకోవాలండి. ఇలా కలిపి పెట్టుకున్న ముక్కల్ని ఒక 10-15 నిమిషాలు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా నానిన ముక్కల్ని మనం వేయించుకుందామండి. వేయించుకోవడానికి స్టవ్ పై ఒక కళాయి పెట్టి కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత దీనిలో ముందుగా మనం ఉప్పు కారం రాసి పెట్టిన చేపల్ని ఈ వేడివేడి నూనెలో వేసి వేయించుకోవాలండి. చేపలు మరీ ఎక్కువ వేయించుకోని అవసరం లేదు, కొద్దిగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకొని చేపలన్నింటినీ కూడా ఒకదాని తర్వాత ఒకటి వేయించుకోవాలి. కాస్త చేప వేగింది అంటే మనం తీసేసుకోవచ్చండి. వీడియోలో చూపించిన విధంగా చేప ఈ మాదిరిగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు వేగిన చేపలన్నింటినీ కూడా ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వీటిని పులుసు పెట్టుకుందామండి. పులుసు కోసం స్టవ్ పై ఒక కళాయి పెట్టుకొని కళాయిలో కొద్దిగా నూనెను వేసుకోవాలి. నూనె బాగా కాగిన తర్వాత ఒక అర టీ స్పూన్ ఆవాలను వేసుకోవాలండి. అదేవిధంగా ఒక అర టీ స్పూన్ మెంతులను కూడా వేయించుకోవాలి. ఆవాలు మెంతులు బాగా ఎర్రగా వేగాలండి. వేగిన తర్వాతే దీనిలో కొద్దిగా కరివేపాకును వేసుకోండి. అదేవిధంగా 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని పొడువుగా కట్ చేసుకున్న ముక్కల్ని కూడా వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా వేగాయి అన్న తర్వాత దీనిలో ఒక 7 పచ్చిమిరపకాయల్ని పొడువుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలని కూడా వేసుకోవాలి. అది ఇలా వేగుతున్న దానిలోనే 2 టమాటాలను గుజ్జుగా చేసుకున్న గుజ్జును కూడా వేసుకొని వేయించుకోవాలండి. ఉల్లిపాయలు టమాటాలు బాగా వేపుకొని దీనిపై ఒక మూత పెట్టారంటే ఉల్లిపాయలు టమాటాలు అన్నీ కూడా బాగా మగ్గిపోతాయి. 5 నిమిషాల తర్వాత మూత తీస్తే ఈ విధంగా వేగుతుందండి. ఇప్పుడు ఒకసారి దీని అంతటిని బాగా కలుపుకొని వేయించుకోవాలి. ఇలా వేగుతున్న దాంట్లోనే ఒక అర టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకోవాలండి. దీనిలోనే ఒక స్పూను ధనియాల పొడి, ఒక అర టీ స్పూన్ జీలకర్ర పొడి, కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. కారం ఉప్పు అనేది పులుసుని బట్టి
అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేగుతున్న దాంట్లోనే ఒక అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. ఇలా వేగుతున్న దానిలోనే మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుపుని వేసుకోవాలండి. ఒక పెద్ద జామకాయ సైజ్ అంత చింతపండు నేను నానబెట్టుకుని దాంట్లో నుంచి వచ్చిన పులుపుని వేసుకుంటున్నాను. మనం నానబెట్టుకున్న చింతపండులోనే 1కి 2 సార్లు నీళ్లు పోసి పులుపుని తీసుకొని ఈ పులుసును అనేది పెట్టుకోవాలి.
ఇప్పుడు దీనిలోనే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలండి. ఉప్పు వేసిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న చేప ముక్కల్ని ఒక్కొక్కటి కూడా దీనిలో వేసుకోవాలి, విరిగిపోకుండా. చేపల పులుసుకి ఎప్పుడు కూడా ముక్కల కన్నా చేప బుర్రతో అయితే పులుసు ఇంకా టేస్ట్ వస్తుందండి. కాబట్టి తప్పకుండా మీరు చేపల పులుసు పెట్టేటప్పుడు బుర్రలను కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా తిప్పుకొని స్టవ్ పై పెట్టుకోండి. ఇప్పుడు దీనిపై ఒక మూత పెట్టి హై ఫ్లేమ్లోనే ఒక 10 నిమిషాలు మరగబెట్టుకోండి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా ఉంటుందండి. ఇప్పుడు దీనిలో కొద్దిగా కొత్తిమీర వేసి 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మరగనివ్వాలి. 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మరిగిన తర్వాత మంటను సిమ్లో పెట్టి ఇంకొక 10 నిమిషాలు మరిగించుకోవాలి. పులుసు ఎంత మరిగితే అంత చిక్కబడుతుందనే విషయం గుర్తుపెట్టుకోండి. పులుసు మరుగుతున్నప్పుడు వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా తిప్పుకుంటూ స్టవ్ పై పెట్టి మరిగించుకోవాలండి. చివరిగా పులుసు బాగా మరిగి నూనె ఈ విధంగా పైకి తేలుతుందండి. ఇలా నూనె పైకి తేలింది అంటే మనకి చేపల పులుసు అనేది అయిపోయినట్లే. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి ఒక 3 అవర్స్ దీన్ని వదిలేస్తే తరువాత వేడివేడి అన్నంలో వేసుకొని తింటే ఉంటుంది, అద్దరిపోతుందండి. ఇంతే ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా నాకు తెలిసిన పద్ధతిలో చేపల పులుసు అనేది రెడీ చేసి మీకు చూపించాను. అయితే నేను వండే విధానం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తుంది మీ దివ్య. ఉంటాను ఫ్రెండ్స్, బై బాయ్.